గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ అక్టోబర్ నెల వచ్చేసింది. అక్టోబర్ నెలలో అప్పుడే నాలుగు రోజులు గడిచిపోయాయి. కానీ అక్టోబర్ నెలకి చాలా విశేషమైనటువంటి ఒక ప్రాముఖ్యత ఉంది. ఈసారి అక్టోబర్ నెల అంటే అన్ని పండుగలు కూడా అక్టోబర్ నెలలోనే వచ్చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ నాలుగో తారీఖున ప్రదోష సమయంలో త్రయోదశి ఏర్పడింది. ప్రదోష సమయంలో త్రయోదశి ఏర్పడిన సమయంలో గనక శివాలయానికి వెళ్ళి పరమేశ్వర దర్శనం కనుక చేసుకున్నట్లయితే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే అమావాస్యకి ముందు వచ్చేటటువంటి శనివారం పద్దెనిమిదో తారీఖు అయింది. సరే, ఇప్పుడు నాలుగో తారీఖు శని త్రయోదశి అయిపోయింది కదా. ఐదు ఆరు లేదు ఏడో తారీఖున మంగళవారం పౌర్ణమి తిథి. మంగళవారం పౌర్ణమి తిథి రెండూ కూడా అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. లక్ష్మీదేవి యొక్క దివ్యమైనటువంటి మంత్రాన్ని ప్రదోష సమయంలో కూర్చుని, అంటే పౌర్ణమి ఘడియలు ఉన్నప్పుడు సాయం సంధ్యా సమయంలో కూర్చుని మీరు జపించినా కూడా అమోఘమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ ఆశ్వయుజ పౌర్ణమి అంతటి విశిష్టత కలిగినటువంటి పౌర్ణమి. తొమ్మిదో తారీఖున కన్నె పిల్లలందరూ కూడా ఎంతో చక్కగా ఆనందంగా చేసుకునేటటువంటి అట్ల తద్ది. అట్ల తద్దినాడు మనకి ముత్తైదువులకి అట్ల అట్లు పోసి వాయినాలు ఇస్తారు. అలాగే ఆడపిల్లలు పొద్దున్నే అంటే తెల్లారగట్లే అన్నం తినేస్తారు. అలాగే గోంగూర పచ్చడి, ముద్దపప్పు, పెరుగన్నం తినేసి చక్కగా ఆ రోజంతా కూడా ఉయ్యాలలు ఊగుతారు, చేతికి గోరింటాకు పెట్టుకుంటారు. అప్పుడు తెల్లవారకుండానే అన్నం తినేసాక ఆ రోజంతా కూడా కటిక ఉపవాసం ఉంటారు, ఇంక ఏమీ తీసుకోరు. సాయంకాలం గౌరీదేవికి పూజ చేసుకుంటారు. ముఖ్యంగా ఆ రోజు ఖచ్చితంగా స్త్రీలంతా కూడా చేతికి గోరింటాకు పెట్టుకునే తీరాలి, ఉయ్యాలలు ఊగాలి. ఈ అట్ల తద్ది ఈనాడు గనక ఎవరైతే అంటే ఆ పెళ్లి కాని ఆడపిల్లలు కనుక ఈ గౌరీదేవిని పూజించి ఆ రోజు అట్ల తద్దినాడు ఉపవాసం ఉంటే వాళ్ళకి మంచి భర్త కలుగుతాడు. పెళ్ళైన ఆడవాళ్ళు గనక ఈ అట్ల తద్దిని గనక జరుపుకున్నట్లయితే వాళ్ళ యొక్క భర్త దీర్ఘాయుషుతో ఉంటారు. వీళ్ళ యొక్క మాంగళ్యం చాలా పది కాలాల పాటు అలా పచ్చగా నిలిచి ఉంటుందన్నమాట. అంత అమోఘమైనటువంటి పండుగ. ఈ అట్ల తద్దినాడు ఉదయం నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉంటారు. సాయంకాలం చంద్రుడిని చూసి అప్పుడు భోజనం చేస్తారు. అలాగే అట్ల తద్దినాడు ఖచ్చితంగా ఉసిరికాయని గోంగూరని తినాలి అని చెప్పి అట్ల తద్ది పండుగ చేసుకుంటే కనుక గౌరీదేవి యొక్క ఆశీర్వచనం ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. అలాగే పదో తేదీన శుక్రవారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. సంకష్టహర చతుర్థి నాడు ఖచ్చితంగా మనం గణేషుని చక్కగా పూజ చేసుకుంటాం. ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థిలో ఆ గణేశుణ్ణి మందార పూలతోనూ గరికతోనూ జిల్లేడు పూలతోనూ కనుక పూజించినట్లయితే మనకున్నటువంటి డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే కాదు, ఏ పనులలో అయినా సరే ఆటంకం ఏర్పడితే ఆ ఆటంకాలన్నీ ఆ విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు మనం శుభప్రదంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ముడుపు కట్టుకుని ఉపవాసం ఉండి సాయంకాలం చంద్రుణ్ణి చూసి మళ్ళీ పూజ చేసుకుని పులగాన్ని నైవేద్యంగా పెట్టి ఆ పులగాన్ని ప్రసాదంగా తీసుకుని ఉపవాస దీక్ష ముగిస్తాం అనమాట. అక్టోబర్ పదిహేడవ తేదీ శుక్రవారం నాడు వచ్చింది ఏకాదశి. ఈ ఏకాదశిని రమా ఏకాదశి అంటారంటే లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కూడా పూజించుకునేటటువంటి అత్యద్భుతమైనటువంటి ఏకాదశి. విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించి అలాగే ఒక పూట ఉపవాసం ఉండి వాళ్ళిద్దరినీ కూడా ధూపదీప నైవేద్యాలతో కనుక అర్చించుకుంటే అఖండమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈ రమ అంటే లక్ష్మీదేవితో కూడి ఉన్నది, రమ అంటేనే లక్ష్మీదేవి అనమాట. అలా పద్దెనిమిదో తారీఖున త్రయోదశి, అది కూడా ప్రదోష సమయంలో శని త్రయోదశి ఏర్పడింది. ప్రదోష సమయంలో ఏర్పడినటువంటి శని త్రయోదశి, అందులోనూ అమావాస్యకి ముందు వచ్చేటటువంటి శని త్రయోదశి కాబట్టి ఈ శని త్రయోదశి చాలా పట్టు ఉన్నటువంటిది. అంటే మనం ఈ రోజు ఏ పరిహారాలు చేసినా మనకు వెంటనే సత్ఫలితాలను ఇస్తాయి. ఏ పరిహారం చేసినా అది శనేశ్వరుని యొక్క పరిహారం అయితే మరీ మంచిది. ఎందుకంటే శనీశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళడం, అక్కడ శనీశ్వరుని ఎదురుగుండగా నవగ్రహ మండపంలో శనేశ్వరునికి ఎదురుగుండగా నల్ల నువ్వుల నూనెతో ఇనప మూకుల్లో కానీ ఇనప ప్రమిదిలో కానీ, అదేది కుదరకపోతే మట్టి ప్రమిదిలో కానీ దీపారాధన చేసినట్లయితే మూడు ఒత్తులు కానీ ఏడు ఒత్తులు కానీ వేసి దీపారాధన చేసినట్లయితే శనేశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాగే నవగ్రహాల చుట్టూ కూడా తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలి. ఒకసారి మూడు సార్లు కాదు, తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేయాలి. చేసి కాళ్ళు మాత్రం కడుక్కోకూడదు. కాళ్ళు కడుక్కుంటే మనం చేసిన ఏ పూజకి కూడా ఫలితం ఉండదు. కాబట్టి ఈ ప్రదోష సమయంలో చేసినటువంటి ఈ పరిహారానికి అమోఘమైన ఫలితం ఉంటుంది. ఒకవేళ మనకి శనేశ్వరుని ఆలయం దగ్గరలో లేకపోయినా, శనేశ్వరుని ఆలయానికి వెళ్ళడం కుదరకపోయినా శివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివపార్వతుల యొక్క సేవ చేసుకున్న, శివపార్వతులని ఆరాధించిన, ఆ కాసేపు అక్కడ ఉన్నా కూడా అఖండమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఖచ్చితంగా శని త్రయోదశి నాడు రావి చెట్టు నీడలో కాసేపు ఉన్నా సరే గ్రహ దోషాలన్నీ పోతాయి, గ్రహ శాంతి కలుగుతుంది. రావి చెట్టు నీడలో అక్కడ కాస్త నీళ్లు చల్లి ముగ్గు వేసి ప్రమిద పెట్టి మీరు నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మూడు ఒత్తులో, ఐదు ఒత్తులో, ఏడు ఒత్తులో మీ అవకాశాన్ని బట్టి దీపారాధన చేసినట్లయితే గ్రహ దోషాలు పోతాయి. అలాగే ఓం శం శనేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని యథాశక్తి రావి చెట్టు నీడలో జపించండి. శనీశ్వరుడు మనల్ని అనుగ్రహిస్తారు. పేదవాళ్ళకి కానీ, లేని వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకి కానీ, బట్టలు కానీ, ధన సహాయం కానీ, ఏదో ఒక సహాయం కనుక పేదవాళ్ళకి చేసినట్లయితే శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శని ప్రదోష వ్రతం నాడు శివపార్వతులను పూజిస్తే అలాంటి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి కష్టాలు పోతాయి, దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలన్నీ పోతాయి. శని త్రయోదశితో పాటు ధన త్రయోదశి అంటాం. అది మరీ ముఖ్యంగా మనం ఉత్తరాదిలో జరుపుకుంటూ ఉంటాం. ఈ ధన త్రయోదశి నాడు లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని మనం ధనాన్ని ఇచ్చేటటువంటి లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ నాలుగు రోజులు కూడా చేసుకుంటే మనకి ఎంతటి కటిక పేదవాడైనా సరే వాడు అప్పుల నుంచి రుణ విముక్తుడు అవుతాడు.
ఎటువంటి ధన సహాయమైనా సరే వాళ్ళకి అంది తీరుతుంది. అమావాస్య నాడు దీపావళి పండుగ జరుపుకుంటాం కాబట్టి దీపావళి పండుగకి ముందు రోజు ఇరవయ్యవ తారీఖునైతే నరక చతుర్దశి అంటాం కాబట్టి ఈ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి రోజులు చాలా మహిమాన్వితమైనటువంటి రోజులు, లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజులు. ఆ ఈ రోజులలో లక్ష్మీదేవి నువ్వుల నూనెలో ఉంటుంది కాబట్టి ఈ నా ఐదు రోజులు కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేసి నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. అంటే లక్ష్మీదేవిని ఈ ఐదు రోజుల పాటు పూజిస్తే ఎటువంటి ధన కష్ట నష్టాలు ఉండవు, అవన్నీ కూడా తీరిపోతాయి. ఈ ధన త్రయోదశి నాడు అంటే పద్దెనిమిదో తారీఖు మరి శని త్రయోదశి కదండి. ఈ రోజు ఏవైనా కొనుక్కోవచ్చు అంటే కొనుక్కోవచ్చు, ఎందుకంటే శని త్రయోదశితో పాటు ధన త్రయోదశి కూడా. అందుచేత కుబేర కటాక్షం కలగాలి, లక్ష్మీ కటాక్షం కలగాలంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి బంగారము, వెండి, లేకపోతే ఇత్తడి ఇలాంటి వస్తువులు కొనుక్కున్నా సరే, అవేమీ కొనే స్తోమత లేకపోతే కనీసం చీపురు కొనుక్కోండి. చీపురు కొనుక్కున్నా సరే కలిసి వస్తంలో కనీసం రో రెండు మారేడు ఆకులనైనా సరే ఇంటికి తెచ్చుకుని ఆ మారేడు ఆకుల్ని లక్ష్మీదేవికి సమర్పించండి. ఒకటో తేదీ అమావాస్య అయింది కదా, ఇరవై ఒకటో తేదీ అమావాస్య అయిన తర్వాత నుంచి కార్తీక మాసం ప్రారంభమైపోతుంది. మనందరికీ కూడా ఎంతో ఇష్టమైనటువంటి కార్తీక మాసం ఈ ఇరవై ఒకటి అమావాస్య వెళ్ళిపోయాక ఇరవై రెండు బుధవారం అయింది. ఇరవై రెండు బుధవారం నుంచి కార్తీక మాసం ప్రారంభమైపోతుంది. మరి ఇరవై ఒకటి అమావాస్య నాడు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు కదా, దీపావళి అమావాస్య కదా. ఆ రోజు నువ్వుల నూనెలో అమ్మవారు ఉంటారని చెప్పి చెప్పుకున్నాం కదా. కాబట్టి ఆ రోజు అంతా కూడా మనం అమ్మవారి యొక్క ప్రీతిపాత్రంగా ఆ రోజు సాయంకాలం దీపాలు అవి వెలిగించుకుంటాం. చాలా సౌభాగ్యవంతంగా ఇల్లంతా కళకళలాడుతూ ఉంటుంది. అది లక్ష్మీదేవికి శుభ సూచిక. లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి శుభ సూచిక. ఇక ఇరవై రెండు నుంచి కార్తీక మాసం ప్రారంభమైపోతుంది కాబట్టి ఇరవై రెండు నుంచి మనం పూజ గదిలో ఖచ్చితంగా ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో ఉదయము సాయంకాలము కూడా ఖచ్చితంగా దీపారాధన చేసుకునే తీరాలి. సాయంకాలం అయితే తులసి కోటలో దీపారాధన చేస్తాం. ఆ ఉదయం అయితే తులసి కోటలోనూ దీపారాధన చేసుకున్న ఇంట్లో కూడా శివకేశవులకి భేదం లేనటువంటి ఈ కార్తీక మాసం ఇద్దరిని కూడా పూజించుకుంటాం. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా సాయంకాలం మాటలు ఖచ్చితంగా గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టి తీరుతాము. ఎందుకంటే ఆ రెండు దీపాలు పెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు కాబట్టి పితృదేవతల యొక్క ఆశీర్వచనాలు కలుగుతాయి. ఎందుకంటే ఈ ఆకాశ దీపం కూడా వెలిగిస్తాం కదా, ఆ రోజు నుంచి గుళ్ళోకి వెళ్ళి ఆకాశ దీపం వెలిగించినప్పుడు మీరు అక్కడ ఆ నూనె ఏ నూనె పోస్తున్నారో కొనుక్కొని మీ స్తోమత కనీసం లీటర్లు లీటర్లు కొనివ్వలేకపోయినా కొంచెమైనా కొనివ్వగలం కదా. ఆ స్తోమతను బట్టి మనం ఆ ఆకాశ దీపం వెలిగించేటటువంటి దాంట్లో కాస్త నూనె పోస్తే అఖండమైనటువంటి ఫలితం వస్తుంది, పితృశాపాలు పోతాయి. అంటే పితృదేవతలందరికీ కూడా ఈ ఆకాశ దీపం మార్గం చూపిస్తుంది అనమాట. అందుచేత వాళ్ళందరూ సంతోషిస్తారు. సంతోషించడమే కాదు, ఎవరైతే ఆకాశ దీపం వెలగడానికి ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తారో వాళ్ళందరి మీద కూడా పితృదేవతలు ఆశీర్వచనాలు ఇచ్చి వాళ్ళకి అన్ని రకాలైనటువంటి కోరికలు సిద్ధించేలాగా వాళ్ళ కరుణని మన మీద చూపిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఏ ఆలయంలోనైనా సరే ఆకాశ దీపం వెలిగిస్తే కనుక ఆకాశ దీపంలో మీరు ఖచ్చితంగా మీ వంతు సహకారాన్ని మీరు అందించండి. అలాగే ఆ అమావాస్య వచ్చింది కదా, ఇరవై ఒకటో తారీఖున అమావాస్య నాడు ఖచ్చితంగా ఇంటికి దిష్టి తీసుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టండి, ఇంటికి రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసి పడేయండి. చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకు కూడా దిష్టి తీసేయండి, ఎవరికి వాళ్ళు కూడా దిష్టి తీసుకోండి. ఇంటికి మాత్రం బూడిద గుమ్మడికాయ స్వస్తికి గుర్తు వేసి ఉన్నటువంటి బూడిద గుమ్మడికాయ కట్టడాన్ని మాత్రం మర్చిపోకండి. కార్తీక మాసంలో కార్తీక మాస నియమాలన్నీ కూడా మీరు ఆచరించండి. ఉల్లి వెల్లుల్లి తినకండి, మాంసాహారానికి దూరంగా ఉండండి. మీరు విశేషంగా స్నానానికి ఎక్కువ ప్రాముఖ్యత, స్నానానికి దీపారాధనకి ఎక్కువ ప్రాముఖ్యత కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ కాలువలో కానీ చన్నీటి స్నానాన్ని తలారా స్నానం చేయండి. ఆడవాళ్ళు అయితే ప్రతిరోజు స్నానం చేయక్కర్లేదు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్తీక సోమవారమనో శనివారమనో అలాంటి రోజుల్లో స్నానం చేస్తే సరిపోతుంది అనమాట. మగవాళ్ళు మాత్రం వీలైతే ఖచ్చితంగా స్నానం చేయండి. అనారోగ్య కారణాలతో బాధపడే వాళ్ళు మాత్రం తల స్నానాలకి దూరంగా ఉంటేనే మంచిది. కార్తీక మాసంలో ముఖ్యంగా మన అందరికీ చాలా ఇష్టం కదా, మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం ఒకటి, ఉసిరికాయ దీపాలు వెలిగించడం ఒకటి, అవన్నీ కూడా చేస్తూ ఉంటాం ఈ కార్తీక మాసంలో. మనం ఈ కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు మీకు ఏ మంత్రం రాకపోతే గంగా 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 అని గంగా నామస్మరణ చేసుకోండి, పుండరీకాక్ష నామస్మరణ చేసుకోండి, గోవింద నామస్మరణ, శివనామస్మరణ, ఏ నామస్మరణ అయినా సరే చేస్తూ కనుక స్నానం చేస్తే మీకు కోటి నదులలో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కూడా కలుగుతుంది. అలాగే ఇరవై మూడో తారీఖున భగినీ హస్త భోజనం, అన్నా చెల్లెళ్ళ పండగ అంటాం కదా, అలాగే అన్నగారు సోదరీమణులు ఇంటికి వచ్చి వాళ్ళ చేతితో భోజనం తీసుకోవడం, దానివల్ల యమ్ యముడి యొక్క ఆశీర్వచనాలు కలుగుతాయి. యమధర్మరాజు వాళ్ళ సోదరి అయినటువంటి యముని ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు కాబట్టి ఈ రోజు ఎవరైతే భగినీ హస్త భోజనం చేస్తారో వాళ్ళకి అకాల మృత్యు దోషాలన్నీ పోతాయి, అకాల మృత్యు అన్నదే రాదు అని చెప్పి చెప్తారనమాట. అలాగే ఈ నాగుల చవితి కూడా ఏర్పడింది ఎప్పుడు? శనివారం నాడు ఇరవై ఐదో తారీఖున పూర్తిగా ఉంది ఆ రోజంతా. కాబట్టి ఆ రోజు నాగుల చవితి విశేషంగా కూడా జరుపుకుంటారు శనివారం ఇరవై ఐదో తారీఖు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.